దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమును దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. ఈ దినమున ఎవరైతే దేవుణ్ణి అంగీకరించిన వారుగా ఉంటూ ఉన్నారో వారందరూ కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటారు. దేవుడు నీతిమంతుడు కాబట్టి ఆ నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఆయన అంటున్నాడు, నేను సర్వ శరీరులకు దేవుడని, సర్వలోకమునకు నేను దేవుడని, సకల రాజ్యాలకు నేను దేవుడని అంటున్నాడు. ఆ దేవుడే ఈ దినమున మన కొరకు తన ప్రాణాలను కూడా అర్పించి ఉన్నాడు. ఈ దినమున మరలా మనం ఆయన జ్ఞాపకం చేసుకున్నటకు నిన్ను నన్ను సజీవ సంఖ్యలో ఉంచి ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తోంది, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. సర్వ శరీరులు జ్ఞాపకము చేసుకునే రీతిగా ఆయన జ్ఞాపకములో ఉన్నాడు. సకల రాజ్యాలు సర్వలోకము ఆయనను జ్ఞాపకము చేసుకునే రీతిగా ఆయన జ్ఞాపకములలో ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తోంది, కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ముప్పై ఏడో వచనములో, యెహోవా నీవు నీతిమంతుడవు, నీ న్యాయ విధులు యథార్థములు. దేవుడు నీతిమంతుడు, ఆయన న్యాయ విధులు యథార్థమైనవి. అవును దేవుని బిడ్డలారా, అందుకే ఆ నీతిమంతుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నీతిమంతుడు కాబట్టే జ్ఞాపకములో ఉంటూ ఉన్నాడు. ఈ దినమున అందరూ కూడా జ్ఞాపకము చేసుకునేటటువంటి అద్భుతమైన యథార్థమైనటువంటి కార్యాన్ని ఆయన జరిగించి ఉన్నాడు. సామెతలు పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును. లోకము ఆయనను దూషించింది, లోకము అతని శ్రమ పెట్టింది, హింసలు పెట్టింది, బాధలు పెట్టింది, ఉమ్మి వేసింది, చివరికి సిలువకి బలి ఇచ్చింది. దేవుని బిడ్డలారా, సిలువలో బలి అయ్యేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చినప్పటికీ ఆయన ఆ బాధల నుండి తప్పించబడ్డాడు. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. నీతిమంతుడికి మరణం అనేదే లేదు దేవుని బిడ్డలారా. ఈ దినము వరకు కూడా ఆయన జ్ఞాపకాలు వృద్ధిలోనే ఉన్నాయి, వృద్ధి పొందుతూనే ఉన్నాయి. విస్తారమైన జనము వృద్ధిలోకి వస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెహోవా నీతిమంతులని ప్రేమించువాడు. ఆయన నీతిమంతుడు గనక, ఆయన పరిశుద్ధుడు గనక నీవు కూడా నీతి కలిగి ఉండాలి, నీవు కూడా పరిశుద్ధత కలిగి ఉండాలని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు ఉన్నప్పుడు ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తిని ఉదయకాల సమయంలో దేవుడు మనకి చూపిస్తూ ఉన్నాడు. నోవాహును చూపిస్తున్నాడు. నోవాహు ఈ తరములలో అతడే నీతిమంతుడుగా ఉన్నాడు. నోవాహుతో అంటూ ఉన్నాడు కదా, నీవు నీ పిల్లలు నీ కుటుంబము ఓడలోనికి ప్రవేశించుడి అని చెప్పేసి అని. ఎప్పుడైతే నోవాహు నోవాహు కుటుంబము దేవుడు చెప్పినట్టుగా ఓడలోకి ప్రవేశించి ఉన్నారో ఆ యొక్క జలప్రలయము నుండి దేవుడు ఆ కుటుంబాన్ని కాపాడి ఉన్నాడు. కాపాడిన తర్వాత ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నాను, మీరు భూమిని నిండించండి, విస్తరింపజేయండి అని చెప్పేసి అని అన్నాడు. దేవుని బిడ్డలారా, నోవాహు నీతిమంతుడుగా ఉన్నాడు. యేసు నీతిమంతుడుగా ఉన్నాడు. అదేవిధంగా అబ్రహాము కూడా నీతిమంతుడుగా ఉంటూ ఉన్నాడు. అబ్రహాము కూడా నీతిమంతుడుగా ఉన్నాడు కాబట్టి తనని తన సంతానాన్ని దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుడు చెప్పిన రీతిగా ఆయన జీవించాడు. దేవుడు చెప్పిన రీతిగా ఆయన ప్రవర్తించి ఉన్నాడు కాబట్టే దేవుని యొద్ద నుండి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా, యేసు నీతిమంతుడు, పాపుల నిమిత్తమై వచ్చి ఉన్నాడు. తన రక్తము నీతిగా ఉంది కాబట్టే తన రక్తాన్ని మన కొరకు బలి పశువుగా ఆయన అర్పించడం జరిగింది. మనల్ని నీతిమంతులుగా చేయడానికే మన మానవ రూపంలో ఆయన భూమి మీదకి వచ్చి ఆయన బలి పశువుగా ఉన్నాడు. బలి పశువుగా సిలువలో బలి అయ్యాడు మన కొరకు. ఆ జ్ఞాపకము ఇప్పటి వరకు కూడా ఉంది. ఆ జ్ఞాపకము ఇప్పటి వరకు కూడా సర్వ శరీరులు సర్వలోకము జ్ఞాపకం చేసుకుంటూ ఉంది. దేవుని బిడ్డలారా, అబ్రహాము కూడా అలాగే ఉన్నాడు, నోవాహు అలాగే ఉన్నాడు. ఈ దినమున నీవు కూడా అబ్రహాము వలె నోవాహు వలె దేవుడు నీతిగా ఉన్నాడు కనుక ఆయన బిడ్డలుగా ఉన్న మనము నీతిగా ఉండాలి అని చెప్పేసి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఈ దినమును మరలా జ్ఞాపకం చేసుకునేలాగున జ్ఞాపకార్థకంగా మనకి ఆయన ఈ దినమును పెట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున నీవు మందిరానికి వెళ్తూ ఉన్నావా? నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడానికి వెళ్తున్నావా? నీ కొరకు, నీ కుటుంబము కొరకు ఆయన చేసిన త్యాగము, ఆయన చేసిన అద్భుత కార్యములు, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకోవడానికి నువ్వు దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నావా? నీవు నీ కుటుంబము దేవుని మందిరానికి వెళ్ళి ఆ నీతిమంతుని నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు పదవ అధ్యాయము ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగును. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి, నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలి. మీరు ఆశీర్వాదకరముగా ఉండాలి అంటే నీతిమంతుడైనటువంటి యేసును ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకున్నటకు మందిరమునకు వెళ్ళండి. ఈ గుడ్ ఫ్రైడే రోజున, మంచి శుక్రవారం రోజున సకల రాజ్యాలు, సర్వలోకము, సర్వ శరీరులు జరిగించుకుంటున్నటువంటి ఈ యొక్క అద్భుతమైన ఈ ఆశ్చర్యమైన కార్యమును మీరు జ్ఞాపకం చేసుకున్నట్టుకు మందిరానికి వెళ్ళినట్లయితే ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, జ్ఞాపకం చేసుకున్నటువంటి ప్రతి బిడ్డని ఆయన ఈ దినమున ఆశీర్వదించునుగాక. ఆమేన్.